First floor. అన్న, nice see అన్న, ప్రైజ్ అన్న.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి, ఏం డిస్టర్బ్ కాదు.
నెమ్మదిగా లెగుస్తా. సారీ అన్న, మీకు ట్రబుల్.
Praise the Lord. Praise the Lord.
Praise రండి ఆయన. బాగుందా? అన్నగారి దగ్గర మీరు ఉంటాం, మీరు చాలా భాగ్యవంతులు.
కిరణ్ మా కెమెరామెన్
అవునా? అయితే అన్న, ఇందాక ఇంకొక బ్రదరు కాంట్రాక్ట్.
మధు ఆయన పాస్టర్ గారు.
అవునా? అయితే అంటే విజిటర్స్ ఉన్నాయి ఇంతసేపు ఇందాక నుండి. అట్లయినాక అట్లా కొంతసేపు నిద్రపోయాను. మీ కాల్స్ చూస్తున్నాను మళ్ళీ నేను రిపీటెడ్లీ I'm calling you.
అవునా?
మీ అన్నీ అవి షార్ట్ వీడియోస్ చూస్తున్నాను. ఈ మధ్య రాలేదు, మొన్నటి వరకు వచ్చినాయి షార్ట్ వీడియోస్.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియులైన క్రైస్తవ సంగీత అభిమానులారా, మీకందరికీ ప్రభుయేసు నామంలో శుభాకాంక్షలు, దైవాశీస్సులు పలుకుతున్నాను. ఈరోజు చాలా విశేషమైనటువంటి సంఘటన, విశేషమైన సమావేశం జరుగుతుంది. నా చిరకాల మిత్రులు, సోదరులు ఎజ్రా శాస్త్రి గారిని నేను దర్శించాలని చాలా నెలలుగా ఆశిస్తూ ఉన్నప్పటికీ దేవుని సేవలో ఉండే భారాన్ని బట్టి, ప్రయాణాన్ని బట్టి రాలేకపోయాను. మరి వారు నా జీవితంలో ఒక విశేషమైనటువంటి ఒక ఆత్మీయ బంధువు, చాలా దగ్గర, రక్త సంబంధి కంటే దగ్గర బంధువు. అన్నగారు నాకంటే కొంచెం వయసులో పెద్దవారే అయినా ఒకరినొకరు రాయలసీమ పద్ధతిలో అన్న అన్న అనుకుంటాం. అయితే నేను సేవకు వచ్చిన మొదటి సంవత్సరము నుండి వారు నాకు పరిచయం. 1980లో మా చిన్నమ్మ గారు మేరీ సౌజన్య గారు నల్లగొండలో, మరి మా చిన్నాన్నగారు జేకబ్ గారు, మా అమ్మ తోడబుట్టిన ఆమె మేరీ సౌజన్య గారు, వారి ఇల్లు ఎజ్రా శాస్త్రి గారి ఇల్లు పక్క పక్కనే, అడ్డం పిట్టగోడ మాత్రమే. ఆ గోడ మీదకి దూకిటి వచ్చేసేవాళ్ళం, అటు వెళ్ళేవాళ్ళం. నేను ఆర్కెస్ట్రా పక్షిని కనుక సంగీతం అంటే చాలా ఇష్టము. ఒకసారి చిన్నమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు ఇక్కడ పక్కనే ఎజ్రా శాస్త్రి గారని సువార్త గాయకులు ఉంటారు, అబ్బాయి చాలా బాగా పాడతాడు నాన్న అంటే, నేను పెద్దగా ఆసక్తి చూపలేదు. కానీ రమ్మనండి మనం కలిసి పాడదామని అంటే, ఆయన సువార్త గాయకులు ఒక హంబుల్ పర్సన్గా, ఏమాత్రము అహం అనేది లేకుండా పాప తన హార్మోనియం తీసుకొని చిన్నమ్మ ఇంట్లోకి వచ్చి వాయించి మధురంగా పాడారు. ఇంత మధురమైన గాయకులు ఏమాత్రం అహంభావం చూపకుండా హార్మోనియం మోసుకొచ్చి పాడడం అనేది నా హృదయంలో చెరగని ముద్ర వేసింది. అప్పటి నుండి మేము చక్కని మిత్రులం అయిపోయాం. మరి తరువాత వారు మొట్టమొదటి ఆల్బమ్ చేసేటప్పుడు రాక్ చర్చ్లో వారు ఆర్కెస్ట్రా క్వైర్ లీడర్గా ఉండేవారు. ఆ సమయంలో నేను వేరే పని మీద రాక్ చర్చ్కి వెళ్ళినప్పుడు మరి దేవుడే నడిపించి మమ్మలను భజింతుము నిన్ను జగదీశ అనే పాట దేవుడే పుట్టించాడు. లిరిక్ నేను రాశాను, ట్యూన్ వారు చేశారు. అది తెలుగు క్రైస్తవ ప్రపంచంలో ప్రభంజనమైంది, భజియింతుము నిన్ను జగదీశ. తర్వాత వారు ఎన్నో మధుర గీతాలు పాడారు. నాకన్నా కాస్త ముందు నుండే వారు సంగీత పరిచర్యలో, సువార్త సంగీత పరిచర్యలో ఉన్నారు. వారి జీవిత విశేషాలు చాలా గొప్పవి. ఇవాళ వారిని దర్శించుకోవడం నా అదృష్టం అని నేను భావిస్తున్నాను. కనుక ఇంకా వారికి మంచి ఆరోగ్యం దేవుడు అనుగ్రహించి ఇంకా యేసు ప్రభు వారి రెండవ రాకడ వరకు కూడా అద్భుతమైన అభిషిక్తమైన సంగీత సేవ వారి ద్వారా దేవుడు జరిగించాలని ఆశిద్దాం, జరిగిస్తాడని నేను విశ్వసిస్తున్నాను. మరి దేవుడు తన సేవకుని మాట రూఢిపరచునుగాక. నా ఆత్మీయ బిడ్డలందరూ వారి కొరకు నిరంతరం ప్రార్థన చేయాలని నేను ఆశిస్తున్నాను. అన్నగారి ఆరోగ్యం ఈ మధ్య కొంచెం బలహీనపడింది, అయినా పర్వాలేదు. మన దేవుడు లేని వాటిని ఉన్నట్టు పిలిచే దేవుడు కనుక మళ్ళీ 25 ఏళ్ల వెనకట ఉన్న బలం ఆరోగ్యంలోకి ఎజ్రా శాస్త్రి అన్నగారు వస్తారు, వచ్చి తీరుతారని మనం నమ్మి ప్రార్థనలో వారిని ఎత్తిపడదాం. ఇప్పుడు వారు వారింట్లోనే ఉన్నాను నేను. వారింట్లో నేరేడ్మెట్ ప్రాంతంలో కాకతీయ నగర్ లో ఉన్నాను నేను. ఇది దేవుడు నాకు ఇచ్చిన మహాభాగ్యం. వారు మా పాట మొత్తం పాడలేకపోయినా ఒక చరణం పల్లవైనా వారు ఓపిక కొద్ది పాడతారు. తర్వాత నేను చిన్న ప్రార్థన చేస్తాను.
Thank you so much అన్న for visiting me in special time of bad situation అని చెప్పలేను, కానీ మీరు రావడం మా కుటుంబానికి మాకు ఎంతో దీవెనకరం. అపోస్టల్ అద్దంకి ranjith ophir గారు అద్దంకి ranjith ophir గారు నాకు, మా కుటుంబానికి ఒక విశిష్ట అతిథి. ఆయన చెప్పినట్లు మాకు ఆత్మీయ బంధువు. కాబట్టి వారి మాటల్లో కొన్ని విషయాలు మీరు విన్నారు. అన్న మరి నాకు 1983 నుంచి పరిచయము. వారి రచనలు నేను చాలా విన్నాను. ముఖ్యంగా కళ్యాణ్ రాగంలో ఒక పాట చేశారు ఆయన, చాలా ప్రజాదరణ పొందింది. ఆయనే పాడారు. ఏం పాట? కళ్యాణ్ రాగంలో
వందిత శుభగుణశాలియ.
వందిత శుభగుణ. ఆ పాట చాలా ప్రజాదరణ పొందింది. ఆ సాహిత్యము అమోఘమైన సాహిత్యం, మనకు ఊహలకు అందదు, మన మేధస్సుకు కొన్ని మాటలకు అర్థాలు తెలవు. ఉదాహరణకు స్వయంగా నేను ఇంతకుముందు కూడా నా పర్సనల్ ఇంటర్వ్యూలో చెప్పాను, భజియింతుము నేను జగదీశ అనే పాట 1983లో అన్నగారు రాశారు. దానికి నేను స్వరం చేశాను. అయితే ఈ పాటకు సృష్టికర్త అపోస్టల్ ranjith ophir గారు. అయితే రికార్డింగ్ టైంలో అనుకుంటా, ఇది 84వ సంవత్సరం అనుకుంటా, విశ్వవాణి రికార్డింగ్ థియేటర్లో ఆడియో రికార్డింగ్ జరిగింది. అయితే ఆ సందర్భంలో ఒకరోజు అన్నగారిని నేను అడిగాను, అన్న అఘము అంటే ఏంటి అని అడిగాను. మరి అన్నగారు గుర్తుందో లేదో, అఘము అంటే నాకు అర్థం తెలవకుండానే ఆ పాట పాడేశాను అనర్గళంగా. పాట పాడాను కానీ నా మనసులో అదే కొంచెం వేదన ఉంటుంటే నాకు తెలియదు అర్థము. అంటే అర్థం చెప్పారన్న, అఘం అంటే పాపముల కోసం, మా అఘముల కొరకై సిలువ మరణుపై దీనుడివై మరణించదు, విమల శరాపులు దూతగడములు చూడగలేని తేజోనిధి భజయంతము నేను జగదీశ శ్రీయేస మా రక్షణకర్త. ఈ యొక్క వీడియో చూస్తున్న మనం అందరం కూడా ఎంతో ధన్యులము. ఈ యొక్క ప్రశస్తమైన సమయంలో, నా యొక్క ఆపత్కాల సమయంలో నేను కొండల తట్టు నా కన్నులు ఎత్తుచుండగా దేవుడు సహాయంగా అపోస్టల్ అద్దంకి ranjith ophir గారిని నాకు పంపించారు. నేను నా భార్య ఇంట్లో ఉండి ఎంతగానో సంతోషిస్తున్నాం.
ఆ అన్నగారు చెప్పిన విధంగా మరి నల్గొండలో పరిచయం Mary Soujanya Mary Soujanya aunty, Jacob uncle నల్గొండలో మేము ఉన్నప్పుడు మా ఇంటి ముందు ఇల్లే.
Soujanya,
అప్పుడు అన్నగారు మా ఇద్దరికి ముఖ పరిచయము అయినాక నేను అన్నగారి దగ్గర హార్మోని తీసుకెళ్ళి పాడడం. అప్పుడు అక్కడ బ్యాప్టిస్ట్ సంఘంలో క్వైర్ డైరెక్టర్ ఉండేవాడిని, self supporting Baptist church Nalgonda. అయితే అన్నగారు చెప్పిన విధంగా వారి అనుమతితో చిన్న పల్లవ చరణం అనేది నాకు పాడి వినిపిస్తా. కానడ రాగంలో చేయడానికి దేవుడు కృప చూపించారు. దర్బారీ కానడ భక్తి పారవశ్యాలతో దేవుని సన్నిధిలో ఆయనకు పూజలు అందించడానికి ఆయన సాష్టాంగ నమస్కారం చేసి పాడుకోదగ్గ రాగంతో కూడిన పాట. భజింతు నిన్ను జగదీశ శ్రీ యేసమా రక్షణకర్త, శరణు శరణు మా దేవ యెహోవా, మహిమాన్విత చిరజీవనిధి, ప్రప్రథముడ మరి కడపటివాడ, మృతుడై బ్రతికిన నిరత నివాసి, నీ భజనయే మా జీవాధారం, చేకొనవే మా స్తుతి ధూపం. శరణు శరణు మా దేవ యెహోవా, మహిమాన్విత చిరజీవనిధి. అన్నగారికి ప్రత్యేకమైన వందనాలన్న.
అందరూ చాలా మంచిగా పాడారు.
Thank you అన్నయ్య,
మళ్ళా మీరు 25 ఏళ్ళు 30 ఏళ్ళు వెనకటున్న ఆరోగ్యానికి మళ్ళీ వెళ్ళడానికి నా గిఫ్ట్గా మీకు కాంప్లిమెంటరీగా మంచి ఫుడ్ సప్లిమెంట్ ప్రోడక్ట్ క్యూర్సెల్ నేను మీకు ఫ్రీగా ఇస్తాను.
thank you, thank you అన్నయ్య.
అది మీరు వాడితే ఒక వారం రోజుల్లో మీరు 25 ఏళ్ళు వెనక్కి వెళ్తారు.
ఓకే, వినండి ప్రియ
వారమే అమ్మా. అది జస్ట్ లైక్ హార్లిక్స్, ఏం మందు కాదు, ఏమి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. నేను వాడినందుకే ఇట్లా ఉన్నా. నాకు కూడా ప్రాస్టేట్ క్యాన్సరే, మళ్ళీ మంచిగా అయిపోయా. మార్నింగ్ వాక్ వెళ్తున్నా.
ఒక 1.5 month back I gave up hopes. మళ్ళీ క్యూరిసెల్ నోట్లో పడింది. 4-5 రోజుల్లో మార్నింగ్ వాక్ వెళ్తాను, మొత్తం కొత్తగా.
కానీ మంచి గ్లో వచ్చింది నా ఫేస్లో మీకు.
అన్న కూడా అట్లా అయిపోతాడు. అదే అదే ఆ క్యూర్సెల్ని బట్టి.
I can observe అంటే సి గ్లో.
అదే ఎవ్రీ వన్ సేస్ that.
చక్కని.
ఆ క్యూర్సెల్ నోట్లో పడి నాకు కూడా ప్రాస్టేట్ క్యాన్సర్ అయ్యా.
Yes
I gave up hopes. ఇది అయిపోయిన తర్వాత ఇది మొన్న ఇది వేసుకున్నాను, 5వ రోజు కల్లా నేను మొత్తం కొత్త మనిషి అయిపోయా.
okay అన్న.
దేవుడు మిమ్మల్ని కూడా every organ in your body, every living cell will be renewed. And prayers are there always.
Yes sir,
First thing is prayers, తర్వాత ఈ cure cell, prayers and cure cell, you will become a new person.
yes sir, yes.
ప్రార్థన చేద్దామన్నా.
Prayers చేసి బ్లెస్సింగ్ ఇవ్వండి అని.
స్తోత్రం స్తోత్రం స్తోత్రమునైనా ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, నీ దీన సేవకులు ఎజ్రా అన్న గారు, సిస్టర్ సంధ్యమ్మ గారు వారి గృహాన్ని దర్శించే మహాభాగ్యం ఈ రాత్రి వేళ మాకు అనుగ్రహించారయ్యా, నీకు స్తోత్రాలు. వారు వారి కుమార్తె కుటుంబాన్ని, కుమారుడు కుటుంబాన్ని కూడా మీరు ఆశీర్వదించండి. పరిశుద్ధ తండ్రి, ఎన్నో రకాల మరి హెల్త్ ప్రాబ్లమ్స్ వారికి వచ్చాయి.
Yes Lord.
అవన్నీ కూడా మాకు నిమిత్తము లేదు తండ్రి. కలువరి శిలువలో మీరు వేలాడి మా కొరకు దెబ్బలు తిని నీ పరిశుద్ధ దైవ రక్తాన్ని కార్చి చనిపోయి తిరిగి లేచినప్పుడు మా పాపములన్నీ మీ మీద మోసారు, మా రోగములన్నీ మీరు మోసేశారని స్తోత్రం. ఎజ్రాన్న గారి దేహంలో ఏ జబ్బున్నా దాన్ని మీరు శిలువలో మోసినది కానీ మోయినది ఏది లేదు తండ్రి.
Hallelujah,
మీరు మోసినది మళ్ళీ నీ కుమారుడు మోసేది అవసరం లేదు కనుక మేము ప్రకటిస్తున్నాం, ఎజ్రాన్న గారికి సంపూర్ణ ఆరోగ్యం కలుగును గాక.
హల్లెలూయా,
మోషే వంటి దీర్ఘాయువు ఆరోగ్యముతో సత్వతో కూడిన దీర్ఘాయువు కలుగును గాక.
హల్లెలూయా,
వెనుకటి కంటే అధికమైన చక్కని పాటలు దాసులు కంపోజ్ చేసి కొత్త కొత్త ఆల్బమ్స్ రిలీజ్ చేయనుగాక యేసు నామములో తండ్రి.
ఆమేన్, హల్లెలూయా.
ఒక new strength and power, new life వారికి అనుగ్రహించండి. యెహోవా కొరకు ఎదురు చూచి వారు నూతన బలం పొందుతారు. పక్షిరాజుల వలె వారు రెక్కలు చాచి పైకి ఎగురుతారు. పక్షిరాజు యవనంలాగా యవనం కొత్త తగుచుండని చెప్పావు. నీ మాటలు ఒట్టివి కాదు, లేఖనం నిరర్ధకము కానేరుతాడు. మీ దీన సేవకునికి కొత్త లైఫ్ ప్రసాదించండి. మళ్ళీ లేవనెత్తండి, మళ్ళీ వాడుకోండి తండ్రి. అనేక వేల మంది ముందు, లక్షల మంది ముందు ఒక సజీవ సూచక క్రియగా మీ దాసుని నిలబెట్టి సంగీత సేవలో వాడుకొని ఆ దినాలు మా కళ్ళారా మేము అతి త్వరలో చూడబోతున్నామని విశ్వసిస్తున్నాము. ఈ గృహంలో సకల సంపదలు, శాంతి, సమాధానం, ఆరోగ్యం నింపండి, అద్భుత కార్యం చేయండి. మేము బయలుదేరి వెళ్ళుచున్నాము ప్రభువా, మేము వెళ్ళుచున్నాము తండ్రి.
Yes Lord.
మళ్ళీ ఒక ప్రార్థన కూటం ఉంది, మేము వెళ్ళుచున్నాం, మమ్మల్ని క్షేమంగా నడిపించండి.
అవును.
అనేక సార్లు ఇలా మేము కలిసి ప్రార్థించుకునే కృప దయచేయండి ప్రభా. ఈ గడియ నుండి క్షణక్షణం వారి హెల్త్ బెటర్ అండ్ బెటర్ అవుటకు సహాయం చేయండి. ఒక లివింగ్ మిరాకిల్గా మీ దాసుని నిలబెట్టండి. అడిగి ఉన్నాము, మీరు ఇచ్చినారని నమ్ముచున్న మీ సేవకుని మాట రూఢిపరచండి. పరిశుద్ధ రాజా, ఈ రోజు నుండి ఒక మిరకిల్ ఈ గృహంలో మేము చూడబోతున్నాం కనుక నీకు స్తోత్రం చెల్లించి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమయు సర్వ జగద్రక్షకుడైన యేసుక్రీస్తునాథుని అనంత కృపయు పరిశుద్ధాత్మ దేవుని తోడి దివ్య మనోహర సహవాసం చేరువచ్చిన మనకందరకు భూలోకమందున్న సకల భక్త కోటికి ఇప్పుడు ఎల్లప్పుడు ప్రత్యేకించి దేవుని యొక్క సంగీత సేవలో తన జీవితమును ధారపోస్తున్నటువంటి సంగీత సేవకులు, దేవుని సేవకులు ఎజ్రా శాస్త్రన్న గారి కుటుంబానికి సదాకాలం తోడైండుగాక.
ఆమేన్.
ఆమీన్, ఆమీన్. యేసు రక్తమునికి జయము, ప్రభు యేసు రక్తమునికి జయ, ప్రభు యేసు నామమునకు సంపూర్ణ జయం కలుగుగాక.
ఆమేన్. రక్తం జై, రక్తం జై, రక్తం జై.
Hallelujah.
Amen. Thank you so much అన్న.
God bless you, God bless you అన్న.
Thank you అన్నయ్య, thank you అన్న. వందనాలు.